నువ్వేదో చాలా గొప్పవాడివని అనుకున్నాను రా ఇప్పటి వరకు, ఇప్పుడు అర్థమైంది నిజమైన కోతివి అందావిడ. అబ్బా, నవం పరిభవం కృతం, 14 భువనాల్లో ఎక్కడా ఈ అవమానం జరగలేదు తల్లి, ఈవేళ ఇంతటి అవమానాన్ని పొందాను అన్నాడు. అది గుర్తు చేసుకుని ఎంత మాట మాట్లాడాను అమ్మ విషయంలో, ఎంత పొరపాటు చేశాను, అయినా ఆవిడ మన్నించి ఈవేళ నన్ను అనుగ్రహిస్తోందనే ఆనందంతో సిగ్గుతో కూడినటువంటి నవ్వుతో ఆంజనేయ స్వామి అలా కనిపిస్తున్నాడు. రెండవది, ఇందాకక్కడ గంగుండ్ర మండపం అని మనం చూశాం. 151 సంవత్సరాల క్రితం నుండి అమ్మవారు ఊరేగింపు జరిగినటువంటి సందర్భాల్లో, బ్రహ్మోత్సవాల్లో అక్కడ విశ్రాంతి తీసుకుంటుంది. ఇదేమిటి విశ్రాంతి? ఎంతైనా స్త్రీ కదండి అమ్మవారు. అంచేత చెదిరినటువంటి ఆభరణాలన్నింటినీ సరిచేసుకోవడం, చీర కుచ్చెలను ఒకసారి సరిచేసుకుని కూర్చోవడం, అంతేకాక ముఖానికి పట్టిన స్వేదం ఏదైనా ఉంటే దాన్ని సరిచేసుకోవడం వంటివి ఆ చుట్టూరా ఉండేటటువంటి పరిచారికలైన దేవతాగణం అంతా చేస్తూ ఉంటే బాగున్నానా లేదా అని పెద్దదైనటువంటి అద్దంలో చూసుకుంటుందిట అక్కడ. ఎంత ముచ్చటగా, ఎంత అనుభవానికి సరిపోయేలా దగ్గరగా.